శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెదరాయుడు, చిన్నరాయుడు. పాపడి గిత్త పెదరాయుడు, మైల గిత్త. కుడివైపు ఉన్నటువంటి తెల్ల గిత్త చిన్నరాయుడు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పెద్దరాయుడు, చిన్నరాయుడు. ఆ! ఆహా, ఆహా! కేక, ఆహా! ఆ! ఆహా! Shri Vijayalakshmi Nandi breeding bull centre ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పెద్దరాయుడు చిన్నరాయుడు శుభ్రం చేయాలి, ఎప్పటికప్పుడు కోర్టులో శుభ్రం చేయాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ కృష్ణయ్యనమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది ట్రైనింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా పెదరాయుడు చిన్నరాయుడు జత ప్రదర్శనిస్తున్నాయి. శుభ్రం చేయాలి, అది శుభ్రం చేయాలి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ పెద్దరాయుడు చిన్నరాయుడు. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి.
పెద్దరాయుడు, చిన్నరాయుడు. ఆహా ఆహాహాహాహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత బయలుదేరి రావాలి. ఆ నాలుగో జత వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత బయలుదేరి రావాలా. పూర్తిగా తెచ్చేయాలి. ఆరో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా పెద్దరాయుడు, చిన్నరాయుడు, ఆహా జతకు జతకు పోటీ. ఆ నాలుగో జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. సమయము పది నిమిషములు ఉన్నది. రావాలి, నాలుగో జత బయలుదేరి రావాలి. ఆ కేకలేయాలి, ఎంకరేజ్ చేయాలా, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా. ఆహా. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శివరాజులకు బండలాగు బల ప్రదర్శనలో మొదటి రోజు సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన జరుగుతున్నాయి. మొత్తం పది జతలు పోటీకి వచ్చాయి. ఇప్పుడు మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైన్లు పోయాలి, ముగ్గు పోయాలి, అటు చివరి చివరి లైన్లు పోయాలి, శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెద్దరాయుడు, చిన్నరాయుడు. ఎంకరేజ్ చేయాలా, ఉత్సాహపరచాలా? నాలుగో జత రావాలి. ఆహా ఆహా నాలుగో జత రావాలి త్వరగా.
ఆ తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పెద్దరాయుడు, చిన్నరాయుడు. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సాకారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత బయలుదేరి రావాలి. ఆహా ఆహా కేకా కేవో కేకా ఆహా. ఈ రోజు సాయంకాల సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా కొణిదెల కొదమ సింహాలు సాంఘిక నాటక ప్రదర్శన ఉంది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. దూరంగా ఉండాలి కొద్దిగా. త్వరగా జరుగుతూ కళ్ళు పోతాయి. దూరంగా ఉండండి. నాలుగో జత రావాలా? బయలుదేరి రావాలి. నాలుగో జత, ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా, సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత, నాలుగో జత బయలుదేరి రావాలా? నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత వారు రెడీగా ఉండాలి. టైం లేదండి, సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. దూరంగా ఉండాలి, కూర్చోవాలి మీరు. లెగవాలి అక్కడ. మీకు అందుకే దూరంగా ఉండాలి. ఆ మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆ రావాలి, నాలుగో జత బయలుదేరి రావాలి త్వరగా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో ఎప్పటికప్పుడు బండల పైన పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు గంధం కొండలు గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. ఆ ట్రాక్టర్ రెడీగా ఉండాలండి. ఏమండి, దయచేసి గ్రౌండ్ లోకి రావద్దు, ఇబ్బంది అవుతుంది. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషము.
ఆహా! పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి.